వివాదాలకు కేర్ ఆఫ్ బీఆర్ఎస్. రాష్ట్రంలో ఏ ఘటన జరిగినా గులాబీ పార్టీకి లింక్. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్, ఈ formula, car race, farm house పార్టీలు, భూపాలపల్లి మర్డర్, నిత్యం వివాదాల్లో చిక్కుకుంటున్న నేతలు, ఇప్పటికే చుట్టుముట్టిన పలు కేసులు, విచారణలు ఎదుర్కొంటున్న కీలక లీడర్లు. ఇటీవల వివాదాస్పదమైన ఫామ్ హౌస్ పార్టీ, తాజాగా రాజలింగమూర్తి హత్య కేసులోని పలువురి పేర్లు పలువురి పేర్లు అంటే ఇద్దరి పేర్లు చెప్పు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నాయకుల పేర్లు వచ్చినాయి ఇలా రాకముందే పలువురి పేర్లు అని రాసిండు. వాళ్ళ భార్య ఇచ్చిన ఫిర్యా ఫిర్యాదులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గ్రామస్థాయి కార్యకర్తల పేర్లు కూడా లేవాళ్ళ. కానీ ఇక్కడ వీడు ఏం చేసిన దిశ పేపరోడు పలువురి పేర్లు అని రాసుకొచ్చిండు. పలువురి పేర్లు అంటే ఒకటి కేసీఆర్ది పెట్టు, కేటీఆర్ది పెట్టు, హరీష్ రావుది పెట్టు, కవితది పెట్టు, పలువురు పేర్లు అయిపోతాయి. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. రాష్ట్రంలోని ఏ ప్రాంతంలో ఏ ఘటన జరిగినా అది గులాబీ పార్టీకే లింక్ అయ్యి ఉండటం కేడర్ను ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఏం ఆందోళన లేదు, నువ్వు ఆందోళన పడకముందు దిశ పేపరు నువ్వు ఆందోళన పడకేం, ఆందోళన ఎవ్వరు ఏం పడతలేరు. అధికారంలో ఉన్న టైంలో చేసిన తప్పులకు అంటే నువ్వేనా జడ్జివి? వాళ్ళు తప్పులు చేసిండ్లా అని జడ్జిమెంట్ ఎవరు ఇచ్చిండ్లా? హైకోర్టు వారు ఇచ్చిండ్లా, సుప్రీంకోర్టు వారు ఇచ్చిండ్లా? అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పుల కాట డైరెక్ట్ తప్పులే అని రాసిండే. అధికారంలో ఉన్న టైంలో చేసిన తప్పులకు కేసులు విచారణలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ కీలక నేతలపై రోజు రోజుకు ఆరోపణలు పెరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా బడా నేతలే ఈ వివాదాల్లో చిక్కుకుండడంతో పార్టీ పరువు రోజు రోజుకు మసకబారుతున్నది. వీటన్నిటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక నేతలంతా మదన పడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మొదలు భూపాలపల్లి జిల్లాలో జరిగిన హత్య హత్యకు హత్య వరకు బీఆర్ఎస్ పార్టీపై ఆరోపణలు వచ్చాయి. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మొదలైన కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మొదలైందట ఈ ఆరోపణలు. చూడండి, బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయడానికి, బీఆర్ఎస్ నాయకులను బ్లేమ్ చేయడానికి ఎలాంటి వార్తలను వడ్డీ వార్చుతున్నారో దిశ పేపర్ లాంటి వార్తలే ఇందుకు సాక్ష్యం. ఇవన్నీ నిజమే, ఆరోపణలన్నీ నిజమే. ఫోన్ ట్యాపింగ్ అనే ఆరోపణ బీఆర్ఎస్ నేతల మీద వచ్చింది, అది నిజమే. కాళేశ్వరం అనేది బీఆర్ఎస్ లీడర్ల మీద వచ్చింది, అది నిజమే. ఫార్ములా ఈ రేస్ అనేది కేటీఆర్ మెడకు చుట్టాలని చూసిండ్లు, కేసీఆర్ను జే కేటీఆర్ను జైల్లో వేయాలని కూడా చూసిండ్లు, అది నిజమే. ఫామ్ హౌస్ పార్టీలు, కేటీఆర్ పోతే ఫామ్ హౌస్లో డ్రగ్స్ తీసుకున్నాడని మెల్లగా అక్కడ ఒక కథనం మళ్ళీ ఆ రకంగానైనా ఆయనను జైల్లో వేయాలని చూసిండ్లు, అది ఫెయిల్ అయిపోయింది. ఇవన్నీ ఆరోపణలు. ఈ ఆరోపణలు ఒకటి కూడా నిజ నిర్ధారణ కాలేదు ఇంతవరకు. హరీష్ రావు గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని కానీ తీసుకుపోయి జైలు వేసింది లేదు.
కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి రావడానికి వీటి అన్నిటి మీద ఒక రాజకీయం చేసిండ్రు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది, మేము అధికారంలోకి రాగానే అవినీతిని బయటికి తీస్తాం, వీళ్ళను జైలుకు పంపిస్తాం అన్నారు. పద్నాలుగు నెలలు గడిచింది, అక్కడ అవినీతి జరిగిందా జరగలేదా ఇంతవరకు బయటికి తీయలేదు. ఇక ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కేసీఆరే, కేటీఆరే, హరీష్ రావే స్వయంగా ఇట్లా పోలీస్ బాసులతోటి ట్యాపింగ్ చేయించిండ్లు అని చెప్పిండ్రు. అవి ఆరోపణలుగానే మిగిలినాయి. దాంట్లో కూడా వాస్తవాలు ఇంత ఇంతవరకు బయటికి రాలేదు. నిజంగా కేటీఆర్ చేయించిండా కేసీఆర్ చేయించిండా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడ నిరూపించలేదు. అది ఫాల్త్ కేసుగానే మిగిలిపోయింది. ఇక ఈ ఫార్ములా కార్ రేసులో ఈ హైదరాబాద్కు సంబంధించిన నిధులను డైరెక్ట్ కేటీఆర్ అందులోకి వెళ్ళి తీసి ఈ రేస్ కోసం వినియోగించిండు. కాబట్టి అది అక్రమంగా చెప్పకుండా తీసినందుకు కేసీఆర్ అందులో, కేటీఆర్ అందులో నిందితుడు, కేటీఆర్ని జైలుకు వేయాలని దాంట్లో అన్నాడు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ట్రెజరీ నుండి తీసుకోవచ్చు అని కేటీఆర్ వివరణ ఇచ్చిండు, అది అక్కడనే ఆగిపోయింది. ఇక ఫామ్ హౌస్ ప్రాపర్టీ పార్టీలకు సంబంధించి అంటే మొన్న కావలసుకొని గిచ్చి జవడం పెట్టుకోవాలని ఒక ప్రయత్నం చేసింది ఈ రాష్ట్ర సర్కార్, దాంట్లో ఫెయిల్ అయింది. ఇప్పుడు భూపాలపల్లి మర్డర్ కూడా మెల్లగా కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు అంటగట్టాలని అత్యుత్సాహంతో నిన్న చెలరేగిపోయిండ్రు మంత్రులు, ఈ రాష్ట్ర సర్కార్. కానీ ఇది కూడా నవ్వుల పాలైంది. కానీ దీన్నంతటిని నిజం చేసేలా దిశ పేపర్ ఒక కథనం రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ కథనంలో బీఆర్ఎస్ నేతలను దోషులుగా చూపెడుతూ, హంతకులుగా చూపెడుతూ, ముద్దాయిలుగా చూపెడుతూ చేసిన తప్పుల కానీ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇవన్నీ ఆరోపణలే కానీ ఇంతవరకు దీంట్లో ఎక్కడ కూడా ఎవిడెన్స్ కానీ జడ్జిమెంట్ కానీ లేదు. కాబట్టి ఒకవేళ నిజమైన రోజు బీఆర్ఎస్ పార్టీ చేసిందని, బీఆర్ఎస్ నాయకులు చేసిందని అప్పుడు మాట్లాడుకుందాం.